రామోజీరావుకు పచ్చ మీడియా ఇతర అధినేతలకు పట్టపగ్గాలు లేవా? వారు నంది అంటే నంది, పంది అంటే పంద. ఏ ఏమి జరుగుతున్నది? రాజ్యాంగ వ్యవస్థలను, అఖిల భారత సర్వీసు ఉద్యోగులను ప్రా హీనంగా చేసి మాట్లాడిన నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవస్థలు ఉండటం విచిత్రంగా ఉన్నది. అయితే ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు ప్లస్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈనాడు పత్రికలో వీరా ఐపీఎస్లు, వీళ్ళేనా ఐపీఎస్లు అంటూ రాసిన ఐఏఎస్ ఐపీఎస్ల గురించి విమర్శిస్తూ రాసిన కథనం వారికి ఆగ్రహాన్ని తెప్పించినట్లున్నది. అయితే ఈ ఆగ్రహం చాలా ఆలస్యంగా జరిగిందని మాత్రం చెప్పవద్దు. ఆ పార్టీ నేతలు నోట్లకు నోటికొచ్చినట్టు వాగుతున్నారు అనే విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. మరి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎందుకు అంత ఆలస్యంగా స్పందించారో తెలియదు. దీనిపై ఖండిస్తున్నామంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు. అందరిపైన చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటామని కూడా జవహర్ రెడ్డి హెచ్చరించారు. పచ్చమందకు ఐపీఎస్ అధికారులు వార్నింగ్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. వీళ్ళ ఐపీఎస్లను కథనంపై మండిపడ్డ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పరువు నష్టం చర్యలు తీసుకుంటామని స్పష్టీకరణ. తమ కౌంటర్ను ఈనాడు బ్యానర్గా వేయాలని డిమాండ్. అయితే ఈనాడు ఇటువంటి బెదిరింపులకు లొంగే తత్వం ఆ పార్టీకి ఎప్పుడూ ఆ పత్రికకు ఎప్పుడూ లేదన్న విషయం మనకు తెలిసిందే. ఆ కథనంలో పూర్తి వివరాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వీళ్ళ ఎస్పీలు అంటే అర్థం ఏమిటి? రామోజీరావు ఎస్పీలు మీకు ఊహించినట్లుగా ఉండాలా, మీకు కావాల్సినట్లు ఉండాలా? ఇదెక్కడి దుర్మార్గం? అత్యున్నత సర్వీసులో పనిచేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు అవినీతి అంటగట్టడం, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేయాలో కూడా మీరే నిర్దేశించడం, ఆఖరికి ఎన్నికల కమిషన్ ఎవరు నియమించాలో కూడా మీరే సిఫార్సు చేయటం, ఇదెక్కడి దౌర్భాగ్యం అని ప్రశ్నించాడు జవహర్ రెడ్డి గారు. ఈ సిమిలర్ లైన్స్లోనే Swetchha Media ఒక కథన, ఒక వీడియోను కూడా నిన్నే విడుదల చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. శుక్రవారం ఈనాడు పత్ ఈనాడు పతాక స్థాయిలో ప్రచురించిన హీనాతి హీనమైన కథనంపై అటు ఐఏఎస్ అధికారులు ఇటు ఐపీఎస్ అధికారులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ఈనాడు ఆంధ్రజ్యోతి హద్దులు మీరుతున్నాయని ఆ పార్టీల నేతలు నోటుకొచ్చినట్టు వాగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఈసీకి ఇప్పటికే ఫిర్యాదు చేశామని తెలిపారు. అందరిపైన చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేస్తూ పచ్చమందకు ఐపీఎస్ అధికారులు వార్నింగ్ ఇచ్చారు. భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాదిగా నిలుస్తున్న రాజ్యాంగబద్ధ కేంద్ర ఎన్నికల కమిషన్ ఈసీ ప్రతిష్టకు భంగం కలిగిస్తూ ఈనాడు పత్రిక దుష్ప్రచార పూరిత కథనాన్ని ప్రచురించడం దారుణమని ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి మండిపడ్డారు. ఈసీ రాజ్యాంగ నిబంధనలు పాటిస్తూ కొత్తగా ఒక ఐజీ, ఐదుగురు ఎస్పీలు, ముగ్గురు కలెక్టర్లు నియమిస్తే వీళ్ళ కొత్త ఎస్పీలు అంటూ ప్రశ్నించే హక్కు రామోజీరావుకి ఎక్కడదని నిలదీశారు. నిరాధార ఆరోపణలతో ఈనాడు పత్రిక ఈసీ ప్రతిష్టకు భంగం కలిగించడంతో పాటు యావత్ ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐపీఎస్ అధికారులంటే రామోజీరావు తన ఫిలిం సిటీలో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు కాదని కూడా స్పష్టం చేశారు. పౌర సంఘాలు తీవ్రంగా దీనిని తప్పుపట్టాయి. ఎలక్షన్ కమిషన్ నియామకాలను తప్పుపడుతున్నారంటే రామోజీ తనను తాను రాజ్యాంగేతర శక్తిగా భావిస్తున్నట్లు ఉంది. గురువింద సామెత అన్నట్టు రామోజీరావు అనేక ఆర్థిక నేరాలకు పాల్పడుతూ చట్టాలను ఉల్లంఘిస్తూ ఇంకా ఎదురుగా ఎన్నికల సంఘానికి నీతి బోధ చేయటం, హితబోధ చేయటం చాలా విడ్డూరంగా ఉన్నదని పౌర సంఘాలు భావిస్తున్నాయి. రెండు ప్రభుత్వ వ్యవస్థల మధ్య అపోహలు కలిగించేలా ఈనాడు దాని తోకపత్రిక కొంతమంది టీడీపీ నేతలు నిత్యం పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని నిప్పులు చెరుగుతున్నారు. అది రాజకీయ దురుద్దేశమే. ఎన్నికల విధులు నిర్వహిస్తున్న రాష్ట్ర అధికార యంత్రాంగం నిబద్ధత, మనోస్థైర్యాన్ని దెబ్బతీసేలా ఈనాడు పత్రిక దురుద్దేశపూరిత కథనాన్ని ప్రచురించడం ఏమాత్రం భావ్యం కాదని సిఎస్ కెఎస్ జవహర్ రెడ్డి తీవ్రంగా ఆక్షేపించారు. ఈనాడు పత్రికల్లో శుక్రవారం పతాక శీర్షికన ప్రచురించిన కథనం ఒక వర్గానికి కొమ్ము కాసేలా రెండు ప్రభుత్వ వ్యవస్థల మధ్య అపోహలు కల్పించేదిగా ఉందంటూ ఎన్నికల సంఘానికి రెండు పౌర సంఘాలు ఫిర్యాదు చేశాయి. A P intellectual and citizens forum, A P editors association ప్రతినిధులు శుక్రవారం సచివాలయంలోని ఎన్నికల కార్యాలయంలోకి ఫిర్యాదుల విభాగానికి ఈ మేరకు ఒక లేఖను అందజేశారు. ఈ లేఖపై స్పందన ఉంటుందని ఆశిద్దాం. అనంతరం ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు విజయబాబు మాట్లాడుతూ ఈనాడులో వీళ్ల కొత్త ఎస్పీలు సగానికి పైగా వైకాపా విధేయులన్న కథనం ఎటువంటి ఆధారాలు లేని అర్ధరహిత కథనంగా ఉందని అన్నారు. దాని దాన్ని వేరుగా చెప్పనవసరం లేదు. ఈ రా రెండు రాజకీయ పార్టీలు వైసీపీ, టీడీపీ పార్టీ కూటమి పార్టీల మధ్య తీవ్రమైన విభజన జరిగిన తరువాత అధికార యంత్రాంగంలో కూడా ఈ రెండు పార్టీలకు విధేయులు ఉన్నారని అందరి మీద ఏదో రకమైన బురద చల్లటానికి ఈనాడుకు అలవాటు పడిపోయింది. అలాగే ప్రజల్లో ఏదైనా చిన్న నేరం జరిగినా ఈ నేరం చేసిన వ్యక్తి వైసీపీ కార్యకర్తనో లేకపోతే వైసీపీ సానుభూతి పరుడనో ఫలానా వైసీపీ నాయకునికి సన్నిహితుడనో ఇలాగ చేయటము, విషాన్ని చిమ్మటం అనేది రామోజీరావుకు అలవాటు అయిపోయింది. అంటే దీన్ని వెరిఫై చేసుకునే సత్తా కానీ సామర్థ్యం కానీ సామాన్య ప్రేక్షకుడికి పాఠకుడికి ఉండదు కాబట్టి జనాన్ని నమ్మేస్తారు. అలాగే నలభై ఐదు సంవత్సరాలుగా నడుస్తున్న ఆ పత్రికకు కొంత విశ్వసనీయత ఉండేది గతంలో. ఆ విశ్వసనీయత ఆధారంగా ఇప్పటికీ ఆ పత్రిక అబద్ధాలు రాసి అబద్ధాలనే నిజాలుగా భ్రమింపజేస్తున్నది. అది నిజానికి కూటమికి ఒక తోక అలాగా తయారైపోయింది, దానికి అది ప్యాంప్లెట్ లాగా తయారైపోయింది. దాని విశ్వసనీయత పూర్తిగా నశించిపోవడం వల్లనే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఘోర పరాజయం చెందింది, రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాజయం దిశగా పయనిస్తున్నది. అయితే ఈ ఈ ఈ ప్రయాణంలో అనేక రాజ్యాంగ వ్యవస్థలను తేలికపరచడము, హీనపరచటము, కించపరచటము, వారిని అపహాస్యం పాలు చేయటం, వాటి పనితీరును తప్పుపట్టడము, అందులో పనిచేసే వ్యక్తుల వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఇవన్నీ ఈనాడు మానుకోకపోతే తీవ్ర చర్యలు తప్పవా? లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల సంఘాలు కానీ ప్రధాన న్యా ప్రధాన కార్యదర్శి చెప్పేవన్నీ కూడా ఊరికే బూటకపు కవర్లుగా మిగిలిపోతాయా? ప్రజలు వేచి చూస్తున్నారు. రామోజీరావు నాలుగు దశాబ్దాలుగా ఆర్థిక నేరాలు చేస్తూ ఇప్పటి వరకు జైలుకు వెళ్ళలేదు, ఇప్పటి వరకు శిక్ష పడలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన మీద కేసు పెట్టడము, ఆయన ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళటము, ప్లస్ ఆయన మంచం మీద పడుకొని నేను ఎప్పుడు నా జీవితంలో ఇటువంటి ఇబ్బంది ఎదుర్కొనలేదు, ఇది జగన్మహిమ కాలమహిమ అంటూ వేదాంతం వల్లించటము, ఇవన్నీ ప్రజల ఎరికలో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు ఏమి కాలమహిమైన పనిచేస్తుందా? రామోజీరావుకి కట్టడి ఏర్పడుతుందా? కట్టడి చేయగలుగుతారా? చాలా అనుమానాలు ఉన్నాయి ప్రజల్లో.